Journalist TV న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో రేవంత్ మార్క్ రాజకీయం నడుస్తోంది. ఏడాదిన్నర క్రితం అధికారం హస్తగతం చేసుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తానొవ్వక ఇతరులను నొప్పించక అన్న చందంగా కరడుగట్టిన కలహాల కాంగ్రెస్ పార్టీని కట్టడి చేయడంలో సఫలీకృతమయ్యారు. పార్టీలోనే కాక ప్రభుత్వ నిర్వహణలోనూ తనదైన ఉడుం పట్టు సాధించి విమర్శకుల ప్రశంసలు పొందుతున్నారు. తాజాగా జరిగిన మంత్రివర్గ విస్తరణలో వ్యూహాత్మక ఎత్తుగడలతో సీనియర్ల ఎత్తులను చిత్తు చేసి పార్టీ విధేయులకు అగ్ర తాంబూలమిచ్చి అధిష్టానం మన్ననలు పొందారు. జిల్లా ఇన్ఛార్జీల ఎంపికలోనూ రేవంత్ తన మార్కు రాజకీయం చేసిన వైనంపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి చాలా కీలకంగా వ్యవహరించారు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పీసీసీ అధ్యక్ష హోదాలో రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ శ్రేణులతో పాటు తను గతంలో పనిచేసిన తెలుగుదేశం పార్టీ శ్రేణులను కూడా తన వైపు తిప్పుకోవడంలో సఫలీకృతం అవటం, దాంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారిగా కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని హస్తగతం చేసుకోవడంలో రేవంత్ రెడ్డి పాత్ర చాలా కీలకం, ఎలాంటి అతిశయోక్తి లేదు. కానీ సీనియర్ల మధ్యన జూనియర్ అనే అంశం రేవంత్ని గత ఏడాది పాటు వెంటాడింది. కొంతమంది సీనియర్లు కూడా రేవంత్ని పరోక్షంగా వేటాడే ప్రయత్నం కూడా చేశారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన రాజకీయ చాతుర్యంతో సీనియర్ అందరినీ తన వైపు తిప్పుకొని సీనియర్ల నుంచి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా పరిపాలన పగ్గాలు చేపట్టడం ఏడాదిన్నర కాలంలో వ్యూహాత్మకంగా అడుగులు వేసినట్టుగా స్పష్టమవుతుంది. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత తొలిసారి మంత్రివర్గ విస్తరణ చాలా ఎత్తులు పై ఎత్తులతోటి ప్రత్యర్థులను చిత్తు చేస్తూ రేవంత్ రెడ్డి తన మార్క్ని చూపించగలిగారు. ఎందుకంటే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సమయం కావచ్చు, లేదా అధికారంలోకి రావడం కోసం సహకరించిన ఇతర వివిధ పార్టీలకు సంబంధించిన నేతలు వలసలు రావటం, ఎన్నికల ముందు రావటం, ఎన్నికల తర్వాత రావడం, ఇదంతా కూడా కలకూరగంప కాంగ్రెస్ పార్టీ అనే ఒక నానుడికి ఆస్కారం ఏర్పడింది. దాన్ని అధిగమించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీకి లాయల్టీగా ఉన్న ఎవరైతే కార్యకర్త నుంచి ఎదిగి ఎమ్మెల్యే స్థాయికి వచ్చారో వాళ్ళని ఎంపిక చేసుకోవడంలో కొంతమంది సీనియర్ల ఎత్తులకు రేవంత్ రెడ్డి పరోక్షంగా చిత్తు చేశారని చెప్పవచ్చు. అదే తరహాలో అడ్లూరి లక్ష్మణ్ కానీ లేదా వాకిటి శ్రీహరి విషయంలో అటు బీసీ మంత్రం, ఇటు ఎస్సీ మంత్రం, ఈ రెండు మంత్రాల్ని వడబోసి అధిష్టానం ముందు తన ఆలోచన విధానాన్ని సాక్షాత్కరించడంతో అధిష్టానం సైతం కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి లాయల్టీగా ఉన్న, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం కృషి చేసిన ఇద్దరు కీలకమైన సామాజిక వర్గాలు, అందువల్ల ఎలాంటి అబ్జెక్షన్ లేకుండా కొంతమంది సీనియర్ల లోపాయకారి ఎత్తులపై ఎత్తుని చిత్తు చేసుకుంటూ వ్యూహాత్మకంగా బీసీ మంత్రం వాకిటి శ్రీహరి రూపంలో, అటు ఎస్సీ మంత్రం మాదిగ సామాజిక వర్గం నుంచి అడ్లూరి లక్ష్మణు ఏదైతే అధిష్టానం ఆశీస్సులతోటి ఎన్నికలకు ముందు ఇచ్చిన స్పష్టమైన హామీ మేరకు మాల సామాజిక వర్గం నుంచి వివేక్ వెంకటస్వామి, ఈ ముగ్గురు కూడా మంత్రివర్గ విస్తరణలో మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయడం, ఇదంతా కూడా రేవంత్ రెడ్డి చాలా వ్యూహాత్మకంగా పట్టు సాధించే ప్రయత్నంలో సఫలీకృతమయ్యారని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తారు. ఎందుకంటే సీనియర్లని సైడ్ చేస్తూనే కాంగ్రెస్ పార్టీలో ఉన్న జూనియర్లకు ప్రాధాన్యత ఇస్తూ తన పట్టు కోల్పోకుండా మిగిలిన 3.5 సంవత్సరాల పాటు ఎలాంటి ఒడిదుడుకు లేకుండా చాలా వ్యూహాత్మకంగా రేవంత్ రెడ్డి ఎత్తులు వేసుకుంటూ అధిష్టానం మెప్పు పొందుకుంటూ ముందుకు సాగుతున్నారని స్పష్టమవుతుంది. మొత్తం మీద ఈ మంత్రివర్గ విస్తరణలో కొన్ని అంశాలు కూడా కొన్ని లోపాయకారిగా కొన్ని ఉన్నా అవి తిరిగి మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ సమయంలో బయటపడే అవకాశం ఉంది. ఆ లోపు పూర్తిగా మంత్రివర్గం కూర్పులు, చేర్పులు, మార్పులు ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి కనుసన్నల్లో అధిష్టానం ఆశీస్సులతోటి సంపూర్ణంగా 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఏకదాటిగా కొనసాగాలనే ఒక ఆకాంక్ష, ఆశయంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందుకు సాగుతున్నారనేది స్పష్టమవుతుంది. ఆ దిశగానే అడుగులు వేస్తున్నారు. ప్రస్తుతం మంత్రివర్గంలో ఉన్న సీనియర్లు కావచ్చు, లేదా కాంగ్రెస్ పార్టీకి లాయల్టీగా ఉన్న సీనియర్ నాయకులు కావచ్చు, వీళ్ళందరితోటి ఎలాంటి అపోహలు లేదా ఎలాంటి అసంతృప్తులు తలెత్తకుండా చాలా వ్యూహాత్మకంగా రేవంత్ రెడ్డి తన పరిపాలన దక్షతకు పదును పెడుతున్నాడు. ఈ పదును కాస్త మరో 3.5 ఏళ్ల పాటు కొనసాగేలా, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి ఆశాదీపంగా రేవంత్ రెడ్డి ఉండేలా అడుగులు వేస్తున్నారు. అడుగులు ఎంతవరకు ముందుకు వెళ్తాయి, దాన్ని అడ్డుకునేందుకు కాంగ్రెస్ పార్టీలో ఉన్న సైంధవులు ఏమైనా అడ్డుపడతారనేది రాబోయే రోజుల్లో తేలనుంది.